స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని మహాకృపను బట్టి ఆయన నామానికి మహిమ కలిగినట్లుగా ఈ 2024వ సంవత్సరము 12వ నెల
10 తారీఖు.
10వ తారీఖు, అంటే ఈ నెలలో ఇది 10వ రోజు. దేవుని మహాకృపను బట్టి మన ప్రియులు కోటేశ్వరరావు గారు తన భార్య తన బిడ్డలను ప్రేమించి ఇచ్చినటువంటి ఈ గృహంలో ఈ క్రిస్మస్ సీజన్ దేవునికి మహిమార్థముగా ఈ రాత్రి ఈ గృహంలో జరుగుతున్నటువంటి కూడిక దేవునికి మహిమార్థంగా ఉండులాగున ఈ కూడిక ద్వారాగా ఈ కుటుంబానికి, ఈ గ్రామానికి, ఇక్కడున్న కాలనీ ప్రజలకును గొప్ప ఆశీర్వాదకరముగా ఉండులాగున దేవునికి మహిమార్థముగా ప్రతి ఒక్కరూ కూడా కూడుకుని ఆయన నామ మహిమార్థము కొరకు మనము చేయించున్నటువంటి ప్రార్థన వ్యర్థము కాకుండా అద్వితీయ సత్యదేవుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతకారుడు, ఘనమైన వాడు, బలమైన వాడు, మహిమ కలిగిన వాడు, మాట్లాడే దేవుడు నీ కొరకు, నా కొరకు, మన అందరి కొరకు పరమను విడిచి భూమికి దిగి వచ్చినటువంటి దేవాది దేవుడు మన యొక్క హృదయములో, మన యొక్క గృహాల్లో నివసించులాగున యథార్థమైనటువంటి హృదయముతో, మంచి మనస్సుతో ఆయన్ని ఆరాధించడానికి దేవుడిచ్చినటువంటి కృపను బట్టి ఈ రోజు జరుగుతున్న ఈ కూడిక దేవునికి మహిమార్థంగా ఉండులాగున సంఘ బిడ్డలు, బంధుమిత్రులు, స్నేహితులు, ప్రాంత ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని దేవుని నామ మహిమార్థము కొరకు ఆయనకి స్తుతులు చెల్లించులాగున స్తుతుల పైన ఆసీనుడై ఉన్నవాడు, స్తుతుల సింహాసనాసీనుడై ఉన్నవాడు, కోట్లాది కోట్లు దూతలు గాన ప్రతిగానములు చేయబడుతూ కొనియాడబడుతున్న దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని మానక నిత్యము స్తుతులు అందుకుంటున్న దేవాది దేవునికి మహిమయు ఘనతయు ప్రభావములు కలుగులాగున ఈ రాత్రి కాల వేళ సమయములో ప్రతి ఒక్కరము కూడా పాల్గొని ఆయన నామ మహిమ కొరకు ఈ కుటుంబము దీవెన ఆశీర్వాదములు.